Bigg Boss season seven మొదటి కెప్టెన్గా రైతు బిడ్డ పల్లవి ప్రశాంత్ ఎన్నికయ్యారు. నువ్వా నేనా అన్నట్లుగా జరిగిన రంగుపడుద్ది రాజా పోటీలో తనకంటే రెట్టింపు బలం ఉన్న కంటెస్టెంట్లను అల్లాడించారు పల్లవి ప్రశాంత్.
అల్లాడి.
ఓవైపు ఫిజికల్, మరోవైపు మెంటల్గా మాటలతో టార్చర్ చేసిన గెలవాలన్న కసితో ఆడి విజేత అయ్యారు. అయితే ఇప్పుడు వీకెండ్ వచ్చేసింది. ఐదో వారం హౌస్ నుంచి మరొకరు ఎలిమినేట్ కాబోతున్నారు. ప్రస్తుతం సోషల్ మీడియాలో వినిపిస్తున్న టాక్ ప్రకారం ప్రియాంక ఈ వారం ఎలిమినేట్ కాబోతున్నట్లు తెలుస్తోంది. ఇక ఈ వారం వైల్డ్ కార్డ్ ఎంట్రీలు ఉండబోతున్నట్లు సమాచారం. ఈ ఆదివారం మొత్తం నలుగురు కంటెస్టెంట్లు ఇంట్లోకి అడుగు పెట్టనున్నారంట. అర్జున్ అంబాటి, అంజలి పవన్, పూజా మూర్తి పేర్లు ముఖ్యంగా వినిపిస్తున్నాయి. అలాగే బిగ్ బాస్ వైల్డ్ కార్డ్ ఎంట్రీగా రోజుకో పేరు తెరపైకి వస్తుంది. ప్రస్తుతం సోషల్ మీడియాలో మరో సీరియల్ నటి పేరు వినిపిస్తుంది. ఈ వారం బిగ్ బాస్ హౌస్లోకి ఆమె వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఇవ్వబోతుందంట. ఆమె మరెవరో కాదు, గుప్పెడంత మనసు ఫేమ్ జగతి అలియాస్ జ్యోతిరాయ్. బుల్లితెర ప్రేక్షకులకు జగతి గురించి పరిచయం అవసరం లేదు. కొడుకు ప్రేమ కోసం తల్లడిల్లే తల్లి పాత్రలో ఆమె నటన అద్భుతం. అతి తక్కువ సమయంలోనే తన నటనతో తెలుగువారి హృదయాల్లో ప్రత్యేక స్థానం సంపాదించుకుంది. సంప్రదాయ కట్టుబొట్టుతో మంచి ఫాలోయింగ్ ఏర్పరచుకుంది. అయితే ఇప్పుడు నెంబర్ వన్ టీఆర్పీ రేటింగ్తో దూసుకుపోతున్న గుప్పెడంత మనసు సీరియల్లో జగతి పాత్ర ముగిసింది. కొడుకు ప్రాణాలను కాపాడేందుకు తన ప్రాణాలను అడ్డుపెట్టింది. అదే సమయంలో శత్రువుల చేతిలో మరణించింది. అయితే ఈ సీరియల్లో జగతి పాత్ర మరణం ప్రేక్షకులకు సడన్ షాక్ ఇచ్చింది. బుల్లెట్ గాయంతో కొన్నాళ్లు ఆసుపత్రిలో ఉంటుందని, ఈ క్రమంలోనే తన తల్లికి రిషి దగ్గరవుతాడని అనుకున్నారంతా. కానీ అందుకు భిన్నంగా జగతి మరణించింది. ఆ పాత్రను అంతటితో క్లోజ్ చేశారు. అయితే ఇప్పుడు అదే విషయంపై ఆసక్తికర అప్డేట్ నెట్టింట చర్చ జరుగుతోంది. ప్రస్తుతం వినిపిస్తున్న టాక్ ప్రకారం బిగ్ బాస్ సీజన్ సెవెన్ లోకి జగతి వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఇవ్వబోతుందని, అందుకే సీరియల్ నుంచి తప్పుకుందని అంటున్నారు. దీనిపై ఎలాంటి అధికారికంగా అప్డేట్ రాలేదు. మరోవైపు ఇప్పుడిప్పుడే ఓటీటీలోకి అడుగు పెడుతుంది జ్యోతిరాయ్. ఇటీవలే the ఫ్రెంటీ గర్ల్ అనే web series first look reveal చేసిన సంగతి తెలిసిందే. అలాగే జ్యోతిరాయ్కు ఇప్పుడు అవకాశాలు వస్తున్నాయని తెలుస్తోంది. కొద్ది రోజులుగా జ్యోతిరాయ్ వ్యక్తిగత జీవితం గురించి అనేక విషయాలు నెట్టింట చక్కర్లు కొడుతున్నాయి. పెళ్లి అయి ఒక బాబున్న జ్యోతిరాయ్ ఒక యంగ్ డైరెక్టర్తో ప్రేమలో ఉందని, త్వరలో వీరిద్దరు పెళ్లి చేసుకోబోతున్నారంటూ వినిపించాయి. ఇక ఆ వార్తలను నిజం చేస్తూ ఇటీవల తన ఇన్స్టా ఖాతాలో దర్శకుడు సుక్కు పూర్వజ్తో ఎంగేజ్మెంట్ జరిగిందంటూ ఉంగరం గుర్తుతో పాటు లవ్ బర్డ్స్ ఎమోజీలను షేర్ చేసింది జ్యోతిరాయ్. అయితే ఇప్పుడు మరోసారి జ్యోతిరాయ్ పేరు తెరపైకి వచ్చింది. వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇవ్వండి. ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.